రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? సరే, ఇందాక ఒక అబ్బాయి అడిగాడు, చాలామంది సోషల్ మీడియాలో కూడా అడుగుతున్నారు, సార్ మాకు ఏదైనా అప్డేట్ ఇవ్వండి, అప్డేట్ ఇవ్వండి అని. మన రామ్ చరణ్ గారి బర్త్డే ఉందిగా ఈ మంత్, సో ఆ రోజు మీకోసము గేమ్ చేంజర్ నుంచి కాంటెంట్ రాబోతుంది. ఓకే, అండ్ విజయ్ దేవరకొండ గారితో మేము ఫ్యామిలీ స్టార్ సినిమా తీస్తున్నాము. సో ఆల్రెడీ దానికి సంబంధించిన సాంగు, గ్లిమ్స్, టీజర్ వచ్చింది. ఏప్రిల్ 5 ఆ మూవీ కూడా రాబోతుంది. సో విజయ్ దేవరకొండ గారి కోసం కూడా ఒక ఓ వేసుకోండి. సో విజయ్కి ఇప్పుడు ఇది వీడియో పంపిస్తాను, షూట్లో ఉన్నాడు. Thank you.
So Dil Raju గారు ప్లీజ్ మీ స్టేజ్ మీదే ఉండాలి. అండ్ ఆశీష్ గారిని, అరుణ్ గారిని కూడా మళ్ళీ జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం for a small felicitation from Guru Nanak Institutions.
Keeravani గారిని కూడా వీళ్ళు అరుణ్ అని నాగార్జున అడిగినప్పుడు మీకు ఏమైనా పిచ్చా ఉన్నాయా, బాహుబలిలు త్రిబుల్ ఆర్లు చేస్తున్న కీరవాణి గారు మీ సినిమా ఎందుకు చేస్తారని అన్నాను. సరే మాకు ఒక ఛాన్స్ ఇప్పియండి, మేము వెళ్ళి స్క్రిప్ట్ ఇస్తామని తీసుకెళ్ళి స్క్రిప్ట్ ఇచ్చి కీరవాణి గారిని తెచ్చుకొని ఇప్పుడు మీరు చూశారు కదా, తారారరా తారారరా తారారరా, ఇది సాంగ్ నెక్స్ట్ రిలీజ్ కాబోతుంది. జస్ట్ మొన్న మోషన్ పోస్టర్లో ఆయన టీజర్లో ఆయన హమ్మింగ్ ఇచ్చారు. నెక్స్ట్ వీక్ ఈ సాంగ్ రిలీజ్ పోతుంది. Is a classic song, మీకు మామూలుగా నచ్చదు అమ్మాయిలకు అబ్బాయిలకు. అండ్ వైష్ణవి, ఇప్పుడు వైష్ణవి గురించి చెప్పాలంటే ఒక 1 minute story చెప్పాలి, ఇలా చెప్పాలిగా. సరే, సినిమా అన్ని లాక్ అయినాయి, హీరోయిన్ ఫైనల్ అవ్వట్లా. Heroine is very important for this film. ఈ స్టోరీకి రకరకాలు అనుకుంటే వైష్ణవిని అప్రోచ్ అయ్యాం. అప్పటికే బేబీ సూపర్ డూపర్ హిట్ అయింది, వైష్ణవి ఎక్కడికెళ్ళి వస్తుంది? బట్ నేను ఫోన్ చేసి వైష్ణవిని ఒకటే రిక్వెస్ట్ చేశాను, చూడమ్మా నీ కెరియర్, నువ్వు ఈ స్క్రిప్ట్ విను ఫస్ట్, నీకు నచ్చితేనే ఈ సినిమాని యాక్సెప్ట్ చేయి. లేదు సార్ నేను ఆల్రెడీ బేబీ ప్రొడ్యూసర్స్కి 2 సినిమాలు సైన్ చేశాను, అది నా ప్రాబ్లం, నేను